ఈ భూమి మీద ఉన్న మనుషులందరికీ కూడా కుటుంబ వ్యవస్థలను ఏర్పాటు చేసింది దేవుడు. మర్చిపోకండి. భార్యభర్తలుగా ఇద్దరు ఒకటైనా, వాళ్ళిద్దరిని మనుషులు జతపరిచినా, వాళ్ళిద్దరూ భార్యభర్తలు అయిన తర్వాత కుటుంబంగా మారాలి అంటే వాళ్ళ గర్భం గుండా బిడ్డలు రావాలి. ఆ బిడ్డల్ని ఇచ్చేది దేవుడు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అని ఉంటుంది బైబిల్లో. అంటే వివాహం అయిన తర్వాత వాళ్ళిద్దరిని జతపరిచి ఒకటిగా చేసి వాళ్ళ గర్భాలను పండించి బిడ్డలనిచ్చి తల్లిని తండ్రిగా మార్చి ఆ కుటుంబాన్ని నిర్మించేది దేవుడు అయినప్పుడు ఆ కుటుంబం దేవుడి గురించిన జ్ఞానం నేర్చుకుని ఉండాలి, దేవుడి గురించిన విలువలు నేర్చుకుని ఉండాలి, దేవుడి యొక్క గొప్పతనాన్ని నేర్చుకుని ఉండాలి. దేవుని పిల్లలారా, వివాహం వెనకాల దేవుడికి కొన్ని ఉద్దేశాలు ఉన్నాయి. ఒకరినొకరు రక్షించుకోవటం, ఒకరినొకరు కాపాడుకోవటం, ఇద్దరు ఒకరినొకరు పురుగొలుపుకొని వాళ్ళిద్దరిని పుట్టించిన దేవుడి కోసం బ్రతకాలి. భార్య తప్పిపోతుంటే దేవుడిలో నుండి భర్త హెచ్చరించాలి, భర్త తప్పిపోతుంటే దేవుడిలో నుండి భార్య హెచ్చరించాలి. ఇద్దరూ కలిసి పరిశుద్ధమైన దేవుడి వాక్యాన్ని చదువుతూ పరిశుద్ధంగా జీవిస్తూ పరిశుద్ధుడైన దేవుని కలలను, సంకల్పాన్ని భూమి మీద నెరవేర్చాలి అనే ఉద్దేశంతో వివాహాన్ని జరిపించాడు.